సెంట్రల్ ఇండస్ట్రీస్ సెక్యూరిటీ ఫోర్స్ అవతరించి 56 ఏళ్లు అవుతున్న సందర్భంగా దేశవ్యాప్తంగా సముద్ర తీర ప్రాంత ప్రజలను అవగాహన పరిచేందుకు కలకత్తా నుంచి కన్యాకుమారి వరకు సైకిల్ ర్యాలీ చేపట్టారు. సోమవారం ఉదయం శ్రీకాకుళం నగరంలో కొత్త రోడ్డు నుంచి సైకిల్ ర్యాలీ విశాఖపట్నం వైపు బయలుదేరింది. సైకిల్ ర్యాలీ మార్చి 31వ తేదీకి కన్యాకుమారి చేరుకుంటుందన్నారు. వెస్ట్ కోస్ట్ లఖ్పత్ పోర్ట్ గుజరాత్ నుంచి కన్యాకుమారి వరకు 50 మంది సైకిలిస్టులు, కోల్కతా నుంచి 50 మంది సైకిలిస్టులు కన్యాకుమారి వరకు ఇరువైపుల నుంచి కన్యాకుమారికి 6553 కిలోమీటర్లు సైకిల్ ర్యాలీతో చేరుకుంటారని శ్రీకాకుళం జిల్లా మాజీ సైనికుల సంక్షేమ సంఘం అధ్యక్షులు కటకం పూర్ణచంద్రరావు మీడియాకు చెప్పారు. ఈ సైకిల్ ర్యాలీలో 14 మంది మహిళలు పాల్గొన్నారు. సైకిల్ ర్యాలీ ముఖ్య ఉద్దేశ్యం తీర ప్రాంత ప్రజలకు సముద్ర మార్గం ద్వారా ఉగ్రవాదులు భారతదేశంలోకి ప్రవేశం, ఇతర దేశాల నుంచి మాదక ద్రవ్యాల రవాణా వంటి వాటిపై అప్రమత్తంగా ఉండేందుకు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్టు వివరించారు. తీరం సురక్షితంగా ఉండేందుకు మరియు డ్రగ్స్ రహిత సమాజ ఆవిష్కరణ, ఆడపిల్లలను రక్షించండి, భ్రూణ హత్యలు ఆపండి, పోర్ట్స్ రక్షించండి అంటూ నినాదాలు చేశారు. గతంలో తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా లేకపోవడంతో ఉగ్రవాదులు భారత్లోకి సముద్ర మార్గం ద్వారా ప్రవేశించి పార్లమెంటుపై దాడి చేసినట్లు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం సిఐఎస్ఎఫ్ ఇన్ఛార్జ్ జ్యోతి, మాజీ సైనికుల సంక్షేమ సంఘం ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం వెళ్లే ఈ సైకిల్ యాత్ర బృందానికి సిక్కోలు జిల్లా వాసులు బ్రహ్మరథం పట్టారు.
వాళ్ళ నినాదం ఏమిటంటే, ముఖ్యంగా డ్రగ్ అబ్యూజు, దానికి సొసైటీలోని దానికోసం చెప్పాలని, తర్వాత girl child, saving girl child కోసం, తర్వాత ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం, క్లీన్ ఇండియా కోసం, తర్వాత సెక్యూరిటీ ఆఫ్ పోర్ట్స్, ఎయిర్పోర్ట్ అయినా, తర్వాత సీ పోర్ట్స్ అయినా, తర్వాత ఇండస్ట్రీస్కి వాళ్ళు చేస్తున్న సేవ, తర్వాత దాని మీద వాళ్ళు మొత్తం మన సొసైటీలోనే అందరికీ కలిసి చెప్పాలని వీరి ఈ ముఖ్యంగా ఉద్దేశంతో వాళ్ళు బయలుదేరారు. ఇప్పుడు 1000 కిలోమీటర్స్ కంప్లీట్ చేసుకొని శ్రీకాకుళం చేరారు. ఇక్కడ నుంచి వాళ్ళు కన్యాకుమారి వరకు వెళ్తారు. ఇదే విధంగా వెస్ట్ కోస్ట్, కొంకన్ కోస్ట్లో కూడా ఒక టీం బయలుదేరింది. మొత్తం అందరు కలిసి కన్యాకుమారికి చేరతారు.
మేము ఇక్కడి నుంచి విశాఖపట్నం వరకు పోర్ట్ ట్రస్ట్ అండర్లో మా రెస్పాన్సిబిలిటీగా మేము ఫీల్ అయ్యాం. 56th CISF day సందర్భంగా సిఐఎస్ఎఫ్ ఆరంభించి 56 సంవత్సరాలు గడిచింది. దీని సందర్భంగా సిఐఎస్ఎఫ్ వాళ్ళంతాను సైకిల్ ర్యాలీ చేసుకుంటూ వస్తున్నారు. సార్ చెప్పేటట్లు ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి, సేవ్ గర్ల్స్ గురించి అన్ని విధాల టోటల్ కోస్టల్ ఏరియా అంతాను కవర్ చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళందరికీ గ్రాండ్ సక్సెస్ చేయటానికి నాతో పాటు మన సార్ ఈశ్వరరావు గారు అండ్ పూర్ణచంద్రరావు గారు చాలా హెల్ప్ చేశారు. మన శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ గురించి నేను ఎంతగా ఎక్స్పెక్టేషన్ చేశానో అంతకన్నా బాగా హెల్ప్ చేశారు. Thank you so much one and all. And ఇక్కడ ఈ program credit goes to our group. Thank you so much sir. Thank you.
Industrial security force వాళ్ళు ఈ సైక్లోథాన్ మన ఈ 70 మందితోని ఈ కోస్టల్ ఏరియా అంతా తిప్పుతూ సెక్యూరిటీ అవేర్నెస్ ఇస్తూ దాన్ని మనకి ఏ విధంగా వీళ్ళు ప్రొటెక్ట్ చేస్తున్నారు, ఆ ప్రొటెక్షన్ గురించి తెలియజేస్తూ జనాల్లోనికి ఆ అవేర్నెస్ వెళ్తే కానీ వీళ్ళు ఏం చేస్తున్న విషయం తెలియదండి. ఇప్పుడు Indian Army, Navy, Air Force అంటే అవతల బార్డర్స్ అన్నీ కాపాడుతున్నారు. అదే కాదు, మన యొక్క మాన్యుమెంట్స్ కానీ, మన సీ పోర్ట్స్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, అలాగే మన యొక్క అటామిక్ ఎనర్జీ కానీ, మన ఇండియన్ ఆయిల్స్ కానీ, ఇవన్నిటి గురించి సెక్యూరిటీ ఇస్తుంది మన సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్సెస్. దీనికి ఈ 56వ రైజింగ్ డే సందర్భంగా అమిత్ షా గారు దీనికి ఫ్లాగ్ ఆఫ్ చేశారు 7th మార్చిన.